నాలుగు భలే.
ఓకే, ఇది నాకు ఇంటి ఇవ్వాలి. జాగ్రత్త. రెబల్ స్టార్
నేను
బాబు సెక్యూరిటీ.
నువ్వు నన్ను మూసేస్తా.
సరే సరే, ఓకే.
చేసావా? నువ్వు కనపడతా.
ఒరే బాబు, ఉన్నావా లేదా?
కొంచెం లేట్ అవుతుందంట, వస్తున్నాడు.
ఏమన్నా ఏక మ్యారేజ్ చేయటమే మానేసి వచ్చాను.
పోన్లే పోన్లే, చాలు. ఎలాగో మీటింగ్ లేదు కదా,
అదే ఎవరో
పిల్లలు కూడా టిఫిన్ లైన్ పెడితే
సంజీవ్ గారు ఏదో మ్యారేజ్.
అసెంబ్లీ సమావేశాలు దాన్ని ఏ విధంగా చూస్తారో కామెంట్ చేయండి. 4 ఛానళ్ళు బాయ్కాట్ చేయించారు, బహిష్కరించారు సాక్షితో పాటు. మీరు ఆల్రెడీ రాకూడదు.
తర్వాత అంత కంగారు పడిపోతావు నీ సాక్షి.
కూర్చోండి అందరూ ఒకసారి కూర్చోండి.
చాలు చాలు, మీరు ఉండగా ఇంకా మీరే ఇక, మీరే అంతే ఇక.
ఇప్పుడు వద్దులే.
మీరు ఏదైనా ప్రశ్నలు అడిగితే అడగండి
ఆయన ఏమన్నాడు సంజీవ్ గారు?
తమ్ముళ్ళు. తమ్ముడు చెప్పండి, అడగండి,
లేదు లేదు, ఇంకేం
మాట్లాడదు.
ఎవరు మాట్లాడు సారే ఒక్కడికైతే.
అంతే.
నేను రెండు మాటలు చెప్పాలని. మన ఏలూరు పట్టణంలో ఏర్పాటు చేసినటువంటి మీట్ the press, ఇది ప్రెస్ మీట్ కాదు, మీట్ the press. నేను ముఖ్యంగా రాజ్యసభ్యుడు అంటే రాజ్యసభ ఎంపీగా ఎలక్ట్ అయిన తర్వాత మన ఏలూరు పట్టణానికి రావటం ఇది రెండోసారి. ముఖ్యంగా ఏలూరు ప్రక్కన కొవ్వలి గ్రామంలో పుట్టి పెరిగిన వాడిని, ఏలూరులో చదువుకొని విద్యాభ్యాసం అభ్యర్థించి అనేక విధాలుగా కష్టాలు పడి ఒక గ్రూప్ 1 అధికారిగా, డిడిఓ జిల్లా పరిషత్గా, జాయింట్ కమిషనర్ పంచాయతీరాజ్గా, 3 సార్లు ఎమ్మెల్యేగా, ఇప్పుడు రాజ్యసభ సభ్యుడిగా ఉండటం అనేది నాకు నిజంగా చాలా సంతోషాన్ని ఇచ్చేటువంటి విషయం. ఇన్ని పదవులు నేను అలంకరించిన తర్వాత కూడా నేను పుట్టినటువంటి ప్రాంతాలకు కూడా నన్ను మెట్టినటువంటి ప్రాంతం విశాఖపట్నం, విశాఖపట్నం జిల్లా అండ్ పాయకరావుపేట. నేను పుట్టినటువంటి ప్రాంతం ఏలూరు, కోవలి, చుట్టుపక్కల గ్రామాలు, తర్వాత ఎన్నో రకాలుగా మరి అభివృద్ధి నోచుకున్నటువంటి సామాజిక వర్గాలు ఎంతోమంది ఉన్నారు.
నేను కోరేది ఒకటే, గౌరవనీయులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకముందు వారు ఏ రకమైనటువంటి ప్రామిస్ చేశారు, ముఖ్యమంత్రి కాకముందు వారి మేనిఫెస్టోలో సూపర్ 6, స్వీట్ 6, సుప్రీం 6 అని చెబుతూ చక్కటి వాగ్దానాలు చేశారు. ఆ వాగ్దానాల్లో ఇప్పటి వరకు అమలు పరుస్తుంది కేవలం ఆ పెన్షన్ పథకం. పెన్షన్ పథకం అనేది నేనైతే కొత్తగా పెట్టినటువంటి పథకం అని నేను అనుకోను. ముఖ్యంగా మరి చాలా కాలం క్రితం నుంచి మరి గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి శ్రీ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కానీ, లేకపోతే తర్వాత వచ్చినటువంటి ముఖ్యమంత్రులు కానీ, తర్వాత వచ్చినటువంటి గౌరవ మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ అందరూ కూడా ఈ పెన్షన్ పథకాన్ని చాలా పకడ్బందీగా సుమారు 62-65 లక్షల మందికి పెన్షన్లు ఇచ్చి వారి యొక్క నిజమైనటువంటి ఆ యొక్క జీవితాన్ని నడిపించుకుంటానికి ఎంతో దోహదం చేసిన సంగతి తెలుసు. నేను కోరేది ఏంటంటే, గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను కోరేది, వారు ఏమైతే సూపర్ 6 అని చెప్పారో ఆ సూపర్ 6 పథకాలని ఎప్పటిలోగా అమలు చేస్తారు, ఎప్పుడులోగా అమలు చేస్తారు, మీరు ఎప్పుడులోగా దాని మీద ఏ రకమైన చర్యలు తీసుకుంటారు అనేటువంటిది నేను అడగదలుచుకున్నా. ముఖ్యంగా నేను ఈరోజు ప్రత్యేకంగా నేను ప్రస్తావించేటువంటి సమస్య, నిజంగా ఈ యొక్క కొల్లేరు సరస్సులో మా పేద ప్రజలు, బీసీలు, ఎస్సీలు చాలామంది ఈ రోజున కొల్లేరుని కొట్టేస్తున్నారు అని సొసైటీలో ఉన్నటువంటి మా పేద ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పాలవుతున్నారు. నేను ఒకటే అడుగుతున్నాను, మీరు 3 కౌంటోరా, 5th కౌంటోరా అనేది ఒక్కసారి డిసైడ్ చేయండి. పేద ప్రజలకు కానీ అన్యాయం జరిగితే ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వాలు అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఉంది. వారికి జీవనోపాధి ఇంకా వేరేటువంటిది ఏమీ ఉండదు. ఆ యొక్క ఆ కొల్లేరు సరస్సులోనే అరెకరమో ఎకరమో చేసుకుని చిన్న చిన్న చేపల్ని అలాగే చిన్న చిన్న చెరువులను తవ్వుకుని వారి జీవనాధారం గడుపుకునేటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల్లో మరి వారి జీవనాధారం పోతే వారికి రక్షణ ఎవరు? ప్రభుత్వమే రక్షించాలి. కాబట్టి ఈ విషయాన్ని తీవ్రంగా ఆలోచించమని నేను మరి ప్రభుత్వ అధికారుల్ని అలాగే ప్రభుత్వ అధినేతలను కూడా నేను కోరుతున్నాను. నేను ప్రత్యేకంగా మరి ఈ ప్రాంతంలో చేపల చెరువుల్ని చాలా దారుణంగా కొట్టేస్తున్నారు. కనీసం పేద ప్రజలకి జీవనోపాధి లేకోకుండా చేస్తున్నారని చెప్పి చాలా రకాలుగా మాకు మరి కంప్లైంట్స్ ఇస్తున్నారు. తప్పనిసరిగా ఈ విషయాన్ని వచ్చేటువంటి పార్లమెంట్ సమావేశాల్లో తప్పనిసరిగా లేవనెత్తుతాను. దాని మీద ఏం చేయాలో ఒక కార్యాచరణ పథకం కూడా చేపడతాం. నేను మరీ మరీ ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేసేది ఈ అంశం. తర్వాత మూడో అంశం ఏంటంటే, మీ అందరికీ తెలిసిందే, రాష్ట్రంలో ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఉత్కంఠతో ఎదురు చూస్తున్నటువంటి సమస్య ఎస్సీ వర్గీకరణ. ఎస్సీ వర్గీకరణ మీద నేను లాస్ట్ టైం కూడా వచ్చినప్పుడు చాలా క్లియర్గా చెప్పాను. ఎవరికి అన్యాయం జరగకోకుండా, ఇటు మాలలకు కానీ మాదిగలకు కానీ ఎవరికి అన్యాయం జరగకోకుండా కులగణన కరెక్ట్గా చేసి ఎవరి వాటా ఎంతో న్యాయం చేయాలని నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ విషయంలో ఎక్కడైనా ఏ తప్పు జరిగినా ఖచ్చితంగా దానికి బాధ్యత వహించవలసింది గౌరవ ముఖ్యమంత్రి గారే. గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా చాలా విజ్ఞత గల రాజకీయ అనుభవం ఉన్నటువంటి మనిషి. నేను కోరుకునేది ఈ యొక్క విషయంలో తప్పనిసరిగా రాష్ట్రంలో ఎవరికి అన్యాయం జరిగినా ఈ విషయంలో దానికి ప్రత్యేకమైనటువంటి బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే గౌరవ మన ప్రభుత్వమే తీసుకోవాలి. ఈ రోజున దేశంలో చాలా చోట్ల ఈ యొక్క సమస్య ఉంది. ఈ సమస్య ఉంది కాబట్టి నేను కూడా వ్యక్తిగతంగా నేను కోరుకునేది రెండు కులాలు, మూడు కులాలు, ఎన్ని కులాలు ఉంటే అన్ని కులాలు అందరికీ కూడా సమాన న్యాయం చేయాలి. సమాన న్యాయం చేసేటప్పుడు మీరు తప్పనిసరిగా దానికి మన సుప్రీంకోర్టు జడ్జిమెంటు తూచా తప్పకోకుండా ఫాలో కావాలి. అది కాకోకుండా మరి ఈ యొక్క సామాజిక వర్గ పెద్దలతో, శాసనసభ్యులతో, అలాగే పార్లమెంట్ సభ్యులతో, అలాగే ఇంకా ఎవరైతే ఉన్నారో అందరితో కూడా మీరు సమావేశాలు పెట్టండి. మీరు సమావేశాలు పెట్టి ఏకసభ్య కమిషన్కి మీరు సిఫారసు చేయండి. సిఫారసు చేసి మీ యొక్క రిపోర్ట్ని అందరూ మెచ్చుకునేలాగా ఉండాలని నేనైతే కోరుకుంటున్నా. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి చాలామంది నాయకుల్లో నేను కూడా ఒక సీనియర్ నాయకుడినే. 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచాను. 25 సంవత్సరాలు ఒక రాష్ట్ర అధికారిగా, జిల్లా అధికారిగా చేసినటువంటి అనుభవం ఉన్నటువంటి అధికారిని. ఇప్పుడు ఈ రోజున మరి గౌరవ మరి జస్ట్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ రాజ్యసభగా ఉన్నాను. నా మీద చాలా గురుతరమైనటువంటి బాధ్యత కూడా ఉంది.
ఈ గురుతరమైనటువంటి బాధ్యతని తప్పనిసరిగా ఈ జిల్లాల్లో కూడా అందరు సలహాలు తీసుకుని, రెండు ఉపకులాల సలహాలు తీసుకుని వాళ్ళిద్దరికీ కూడా ఏ రకంగా న్యాయం చేయాలో నేను ఆలోచించేటువంటి రోజు ఆసన్నమైంది. కాబట్టి మీ అందరికీ కూడా మీ ద్వారా ఇటు ప్రభుత్వానికి, ఇటు రెండు కులాల నాయకులకు, రెండు కులాల ప్రజలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. తప్పనిసరిగా విజ్ఞతతో ప్రతి ఒక్కళ్ళు కూడా వ్యవహరించవలసినటువంటి అవసరం ఈ రోజున ఉంది. కాబట్టి దయచేసి ఈ విషయంలో, వర్గీకరణ విషయంలో మీరు ఒకవేళ చేయాలనుకుంటే మాత్రం దేశంలో ఎవరూ చేయలేనంత చక్కటి న్యాయం చేయాలని మరి ఈ యొక్క ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను వేడుకుంటున్నాను. అలాగే నేను సిఎస్ఆర్ ఫండ్స్ కొన్ని ఫండ్స్ తీసుకురావాలనుకుంటున్నాను. ఈ ప్రాంతంలో ఎక్కడైతే స్కూల్స్ అభివృద్ధి, హాస్టల్స్ అభివృద్ధి, అలాగే మిగతా ఈ యొక్క అంటే మినిమం ఫెసిలిటీస్ లేని చోట ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ కూడా అభివృద్ధి చేయాలనేటువంటి ఆకాంక్షతో ఉన్నాను. కాబట్టి తరచుగా అప్పుడప్పుడు మన ఏలూరు పట్టణానికి వస్తూ ఉంటాను. ఈ సమస్యల మీద కూడా నేను కొద్దిగా నేను దాని మీద ఇంట్రెస్ట్ తీసుకుని తప్పనిసరిగా నాకు ఏ రకంగా న్యాయం అనుకుంటే ఆ రకంగా న్యాయంగా పోతానని చెప్పి మీ ద్వారా ప్రజలకు, నాయకులకు, ప్రభుత్వ ఎప్పుడు కూడా గౌరవ మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో ఆయన చేసినంత న్యాయం దళితులకి, ప్రత్యేకంగా మాలలకే మాదిగులకి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదని నేను వారికి సమాధానం చెప్తున్నాను. మందకృష్ణ మాదిగ గారికి ఒకసారి రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల్ని ఒకసారి అర్థం చేసుకోమని చెప్పండి. పరిపాలన ఏ రకంగా జరిగిందో ఒకసారి అర్థం చేసుకోమని చెప్పండి. అంతే తప్ప గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు మాత్రం ఏకపక్షపాతి, మాలల పక్షపాతి కానే కాదు. అనేక విషయాల్లో మాదిగులకి మాలలకి సమానంగా ఎవరైనా చేశారంటే అది గౌరవ మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారని ముక్త కంఠంతో చెప్పగలను. ఓకే.